సినీ నటి Sri Reddy ఇవాళ Anakapalle పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. సోషల్ మీడియాలో chandrababu, pawankalyan, naralokesh, వంగలపూడి అనిత, వైఎస్ షర్మిలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన Sri Reddy పై గతేడాది కేసు నమోదైంది. Anakapalle కి చెందిన తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొనతాల రత్నకుమారి Sri Reddy పై ఫిర్యాదు చేశారు. దీనిపై నలభై ఒకటి ఏ కేసులు తీసుకునేందుకు ఇవాళ Sri Reddy తన లాయర్తో కలిసి Anakapalle పోలీస్ స్టేషన్ కు వచ్చారు. Sri Reddy ని మరోసారి విచారణకు పిలిచి అరెస్ట్ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.
రెండు వేల ఇరవై నాలుగు తేదీన పంతాల రత్నకుమారి గారు తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు, ఆమె ఫిర్యాదు చేశారు. మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి మీద అనుచిత వ్యాఖ్యలు గతంలో చేశారని చెప్పి, అదేవిధంగా అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని చెప్పి Sri Reddy మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని దర్యాప్తులో భాగంగా ఆ కేసు దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఆమె హైకోర్టుకి అప్రోచ్ అయ్యి హైకోర్టులో ఫార్టీ వన్ నోటీస్ సర్వ్ చేయమని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా తన లాయర్తో పాటు ఈరోజు Anakapalle టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చారు. ఫార్టీ వన్ నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. షూటీస్ని సబ్మిట్ చేశారు. తదుపరి దర్యాప్తు నిమిత్తం మిగతా అన్నింటినీ కూడా మేము ప్రొసీడ్ అవుతూ, అదేవిధంగా ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా వాటి తాలూకు వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. సో దీన్ని కేసుని పూర్తిగా దర్యాప్తు జరిపిన తర్వాత ఛార్జ్షీట్ వేయడం జరిగింది.
ఏ సెక్షన్?
ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళకు మన ఇప్పుడు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అనుచిత వ్యాఖ్యలు ఏవైతే చేశారో వాళ్ళ గౌరవ మర్యాదలకు భంగం కలిగే విధంగా, సో వాటి మీద ఐపీసీ సెక్షన్ కింద, IT act కింద కేసు నమోదు చేశాం. వాటి ప్రకారమే ఈరోజు నోటీసెస్ కూడా హైకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. సో దానిలో భాగంగానే తదుపరి దర్యాప్తు జరిపి కేసు ఫైనలైజ్ చేస్తాం.